Jubilee Hills ఉప ఎన్నిక వేళ ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ చేసిన తనిఖీ అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీంద్ర గారి ఇంట్లో ఈరోజు దానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో అది తనిఖీలు చేశారు, సోదాలు నిర్వహించి ఇంతకీ వారికి ఏం దొరికింది, ఆ తనిఖీలు ఎలా చేశారు, వీరికి ముందస్తుగా ఈ తనిఖీల పైన సమాచారం ఉందా అనేది వారిని అడిగి తెలుసుకుందాము. మనతో పాటు Thakkellapalli Ravindar Rao గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, ఇది తనిఖీ తనిఖీలు ఎలా జరిగింది, దానికి సంబంధించి ముందస్తు సమాచారం మీ దగ్గర ఏమైనా ఉందా?
ఇంటిపైన తనిఖీలకు సంబంధించి ఏ రకమైన సమాచారం లేదు. ఇది ఇల్లు ఇది కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలో ఉంది. ఉదయం నాకు ఎనిమిదిన్నరకు ఫోన్ వచ్చింది, పోలీసు వాళ్ళు రైడ్ చేస్తున్నారని. అనగానే ప్రచారంలో నేను రావడం జరిగింది. ఏంటి అని అడిగితే వాళ్ళు ఏ రకమైన వివరాలు చెప్పలేదు. అప్పటికే వాళ్ళు వాచ్మెన్తో బెదిరించి తాళం చేతులు తీసుకొని ఆ తాళాలు ఓపెన్ చేసి పూర్తి స్థాయిలో వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని చెక్ చేస్తున్నారు. అప్పుడు నేను వచ్చి గట్టిగా దబాయించి ఇంట్లో కూడా రాకుండా ఆపారు, బయటనే ఆపారు. నేను దోసుకొని బయటకు వచ్చి లోపలికి వచ్చి ఎందుకు చేస్తున్నా ఏంటంటే మీకే తెలుస్తుంది, కాసేపు ఆగండి అని వారు అనడం, ఈ లోపల మేము కూడా వీడియో తీసుకోవడం జరిగింది. వాస్తవంగా దీంట్లో అనేకమైనటువంటి కుట్రకోణాలు కనిపిస్తున్నాయి. ఈ దాడి ఊరికనే తనిఖీలు చేస్తారని అనుకోవడాలి. నేను ఒక స్టార్ క్యాంపెయినర్ని ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి. బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్సీ ఉన్న, పార్టీ ప్రధాన కార్యదర్శి ఉన్నా, ఎన్నికల్లో పనిచేస్తున్నాం. ఈ నియోజకవర్గం ఆవల ఉన్న ఇల్లు ఇది. జనరల్గా ఏంటంటే అయితేనేమో సచివాలయం తెచ్చుకోవడం, లేకపోతే సమాచారం ఇచ్చి ఇల్లు వాళ్ళ పొజిషన్లోకి తెచ్చుకొని సమాచారం ఇచ్చి తాళాలు ఓపెన్ చేసి మా సమక్షంలో వెరిఫై చేస్తారు. కానీ వాళ్ళ తనిఖీలలో నిజాయితీ కనిపించలే. ఏదో దొరుకుద్ది, దొరకకపోతే ఏది పెట్టైనా సరే కేసుల్లో ఇరికించాలనే వారి తపన కనిపించింది. ఖచ్చితంగా అనుమానాస్పదం, అప్రజాస్వామ్యం, ఒక అరాచక చర్యలో భాగంగా నిన్నటి నుంచి వారి యొక్క ధోరణిలో కూడా మార్పు వచ్చింది. పోలీసు కానీ ఎన్నికల అధికారులు కానీ చాలామంది మా పార్టీ కార్యకర్తల్ని పోలీస్ స్టేషన్ పట్టుకెళ్ళడం, దబాయించడం, ఇళ్ళలో ఉండొద్దనడం, ఎటన్నా ఊర్లలోకి వెళ్ళిపోండి అనడం, బీఆర్ఎస్కి పనిచేయొద్దనడం, చేస్తే మీ మీద భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఉంటాయని అనేక రకాల వాళ్ళని బెదిరించడం అనేది మనం చూస్తున్నాం. ఇదంతా గమనిస్తే ఏంటంటే బయట నుంచి వచ్చిన మాలాంటి వాళ్ళని, తర్వాత స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళని అదిరించైనా బెదిరించైనా కేసుల పాలు చేసైనా జైల్లో పెట్టైనా ప్రజాక్షేత్రం నుంచి దూరం చేసి ఈ ఎన్నికను వారి కంట్రోల్లోకి తెచ్చుకొని ఏకపక్షంగా జరుపుకోవాలనే ఉద్దేశం ఉన్నట్టుగా మాకు చాలా స్పష్టంగా కనిపించింది.
కనుక ఇది ఖచ్చితంగా మేము గెలుస్తున్నాం, వాళ్ళు ఓడిపోతున్నారనే ఒక రకమైన ఆలోచనకు వచ్చాకే ఈ చర్యలన్నీ చేపడుతున్నట్టుగా మాకు అనిపిస్తుంది.
ఈరోజు ఏదైతే తనిఖీలకు సంబంధించిన ఇది చర్య జరిగిందో ఇది ఒక డైవర్షన్ పాలిటిక్స్ అని మీరే మీడియాలో మాట్లాడుతుంటే విన్నాం సార్. ఈ మరి ఈ చర్యను డైవర్షన్ పాలిటిక్స్గా మీరు ఎలా చెప్తున్నారు సార్?
డైవర్షన్ పాలిటిక్స్ అంటే నిన్నటి వరకు వాళ్ళు చాలా సాధారణంగా ఉన్నారు, పెద్ద భారీ ఎత్తున లేరు. ఈరోజు ఉదయం విపరీతంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బయటి వాళ్ళు వచ్చి ఉన్నారు, అన్ని బూతులలో ఆ డివిజన్లలో తిరుగుతున్నారు, భారీ సంఖ్యలో డంప్ చేశారు. మేము తర్వాత గమనించింది ఏంటంటే వారు ఓటర్లకి డబ్బులు ఇవ్వడం, తర్వాత అందరు కలిసి బీఆర్ఎస్ ఇళ్లను గుర్తించడం, ఆ గుర్తించిన పార్టీ క్యాడర్ వాళ్ళని భయకంపితులు చేయడం అనేది ఈ మూడు రోజులు పెట్టుకున్నారు. అందుకే నిన్న ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద సుదీర్ఘంగా ఆయన రివ్యూ చేసి ఇలాంటి చర్యలకు పాల్పడినా సరే ఈ ఎన్నిక కీలకం, మనం గెలవాలి, గెలిచి తీరవాలి. గెలుపు ఎలా ఉండాలి అంటే దానికి పరిమితులు అనేది ఉండొద్దు అని మాట్లాడినట్టుగా మీడియాలో కూడా వచ్చింది. కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఒత్తిడి మేరకి వారి ఇష్టారాజ్యంగా ఈ ఎన్నికను నడుపుకోవడం కోసం, ప్రలోభాలకు గురి చేయడం కోసం, మా పార్టీ వ్యక్తుల మీద బలమైన ఒత్తిడి తీసుకురావడం కోసం, ఆ భయకంపితులు చేయడం కోసం ఈ నిన్న ఇవాళ ఈ కార్యక్రమాలు ప్రారంభించినట్టుగా మాకు కనిపిస్తాను.
సార్, ఈ సోదాల పైన మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు సార్. ఈ సోదాల్లో ఎలాంటి రాజకీయ ఒత్తిడి లేదు, ఇది కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అంటే బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నట్టు దీని వెనకాల ఎలాంటి మంత్రుల, ఎమ్మెల్యేల, ఇతర అధికారుల ఎలాంటి ఒత్తిడి లేదు. ఇది ఖచ్చితంగా సోదాలు నిర్వహిస్తున్న ఆ ఫ్లయింగ్ స్క్వాడ్స్ యొక్క స్వచ్ఛందంగా చేస్తున్నారు, వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారమే చేస్తున్నారు అన్నట్టు ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడారు సార్. ఈ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు సార్?
వారు చివరిలో పంచనామా చేశారు. పంచనామాలో ఏం దొరకలేదు అని వారు రిపోర్ట్ ఇస్తున్న క్రమంలో మీరు ఎందుకు ఇక్కడ చేశారని మేము అడిగాం. మాకు ఒక రకమైన సమాచారం వచ్చింది అన్నారు. ఏం సమాచారం చెప్పండి అన్న. దాపరికం ఎందుకు? దాపరికం ఎందుకండి? ఎవరు చెప్పారు? ఎవరి ఆదేశాల మేరకి? పోలీసు వాళ్ళందరూ ఉన్నారు, సిఐలు, ఏసీపీ ఏసీపీ కార్లో కూర్చున్నాడు, సిఐలు, ఎస్ఐలు అందరూ ఉన్నారు. మీ పోలీసులకు ఏం పని? మీరందరూ ఇంతమంది ఎందుకు మోహరించారు, ఇంత బలగం ఎందుకు అని చెప్పానంటే ఒత్తిళ్ళు ఉన్నాయి, ఒత్తిళ్ళు ఉన్నాయి. ఆ ఒత్తిళ్ళ ఆంతర్యం ఏంటని మేము అంటున్నాం. అంటే ఇది తర్వాత మేము చాలా కంప్లైంట్ చేశాం, మా కార్యకర్తలు పోలీసు వాళ్ళు బెదిరిస్తున్నారని. పోలీస్ స్టేషన్లో పోయి కూడా మేము సీఐలని అడిగాం, మీరు ఎందుకు పిలుస్తున్నారు అంటే బెదిరింపు ధోరణి. రాత్రి అర్ధరాత్రి కూడా వాళ్ళ పార్టీ కార్యాలయాలు నడుస్తున్నాయి.
నడుస్తున్నాయి, డబ్బులు పంపకాలు చేస్తున్నారు. వీడియోలు కూడా చేయించి పెట్టాం. ఎలక్షన్ కమిషన్ ఇంతవరకు పట్టించుకోవాలి. విపరీతంగా వాళ్ళు అధికార దుర్వినియోగం చేస్తున్నారు. తర్వాత విపరీతంగా డబ్బు మాస్తున్నారు, అనుమతులు లేకుండా ర్యాలీలు చేస్తున్నారు. తర్వాత ఊరికనే మాది పది మంది లోపు ఉంటే మమ్మల్ని పట్టుకుంటారు, ఆ ప్రచారం చేయొద్దంటారు. రెండు వందల మంది మూడు వందల మంది వాళ్ళు వితౌట్ పర్మిషన్ ఉంటే మీకు కంప్లైంట్ రాసిస్తే దాని మీద చర్య చేపట్టు. అంటే ఎన్నికల కమిషన్ పోలీస్ అధికారులు ఎవరి కోసం పనిచేస్తున్నట్టు? రెండు మూడు వందల మంది మీరు పనిచేస్తే మేము కంప్లైంట్ చేస్తే ఉండదు. కానీ మేము పది మంది కూడా అయితే మీరు పర్మిషన్ లేదు, పది మంది కూడా కలిసి ప్రచారం చేయొద్దని మమ్మల్ని ఆపేస్తున్నారు పోలీసు వాళ్ళు వచ్చి. అంటే పోలీస్ ఎలక్షన్ కమిషన్ ఎవరి కంట్రోల్ ఉంది స్పష్టంగా తేలుతుంది కదా. కాబట్టి ఈ సంస్థలని వ్యవస్థల్ని గుప్పిట్లో పెట్టుకొని ఖచ్చితంగా మీరు దుర్వినియోగాన్ని పాల్పడి మా కాళ్ళకు అడ్డుపడుతున్నారు, మా ప్రచారానికి అడ్డుపడుతున్నారు.
Yes sir. మొత్తం మీద ఈరోజు జరిగిన ఏదైతే సోదాలు ఉన్నాయో ఈ సోదాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక అంటే భయపడే ఓడిపోతామన్న భయంతో ఇలా చేస్తుంటారా, లేదంటే మరే కారణాలు ఉన్నాయని చెప్పేసి అనుకుంటున్నారు సార్ మీరు?
ఖచ్చితంగా ఓటమికి భయపడే వాళ్ళు పది రోజులు ఎలక్షన్ ఉందనంగా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి పనికిరాని పనికిరాడని పక్కకు పెట్టిన అజరుద్దీన్ తీసుకొచ్చి క్యాబినెట్ మంత్రిని చేయడం కానీ, భారీ ఎత్తున మంత్రులను మోహరించడం కానీ, బయటి శ్రేణులను విపరీతంగా తీసుకురావడం కానీ, ఇవన్నీ ఆ పార్టీ క్యాడర్ను బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ను బెదిరించడం కానీ, ఇవన్నిటికి పాల్పడుతున్నారంటే ఖచ్చితంగా ఓటమి అంచనా ఉండరు. అందుకని ఆయన మాటలు కూడా మీరు చూడండి, ఈరోజు మీడియాలో కూడా అన్ని పేపర్లు కూడా వచ్చింది. నిన్న రేవంత్ రెడ్డి గారి యొక్క ఆవేదన మంత్రుల దగ్గర వెలగక్కున్నాడు. ఈ ఎన్నిక ఎంత కీలకం, ఈ ఎన్నికల్లో ఓడిపోతే బీఆర్ఎస్ ఆగుతుందా, రాబోయే ఎన్నికల్లో మనం దీంట్లో గెలుస్తామా, కనీసం మూడేళ్ళు మనం అధికారంలో ఉంటామా, ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఏమరపాటుగా ఉండొద్దు, ఈ ఎన్నిక విజయ సంకేతంతో మనం పోవాలని చెప్పని ఆయన ఆవేదన పంచుకున్న తీరే వారి ఫ్రస్ట్రేషన్కి ఓటమి అంచులో ఉన్నారనడానికి కారణం. ఏ సర్వే చూసినా కూడా బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్తున్నారు, అది కూడా నిదర్శనం. కనుక ఓటమి కాకూడదు, ఓటమి అనేది అనివార్యమవుతుంది. బీఆర్ఎస్ పక్షాన గెలుపు అనేది ఉంది కాబట్టి గెలుపును అడ్డుకోవడం కోసమే ఈ ప్రయత్నాలు. మాలాంటి వాళ్ళని అదిరించి బెదిరించి అయినా బయటకు పంపాలనేదే వాళ్ళ ఉద్దేశం.
సార్, మొత్తం మీద ఇక ప్రచారానికి రెండు రోజుల సమయం మాత్రమే ఉంది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రచారం ఏ విధంగా జరిగింది? ఈ రెండు రోజుల్లో ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్ళబోతుంది? అయితే ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గెలుపు ఖాయమని మీరు మీ మాటల్లో తెలుస్తుంది సార్. మరి ఎంత మెజార్టీతో గెలుస్తారని మీరు భావిస్తున్నారు?
మేము డే వన్ నుంచి ప్రజల వెన్నంటి ఉన్నాం. అభ్యర్థిని ముందుగా ప్రకటించుకున్నాం. మాగంటి గోపీనాథ్ గారి యొక్క సానుభూతి ఉంది. ఆయన చేసిన అభివృద్ధి కళ్ళ ముందు ప్రజలకు కనిపిస్తున్నది. ప్రభుత్వ వ్యతిరేకత కూడా తీవ్రంగా ఉన్నది. ఇదంతా కూడా పేదలు ఉంటున్నటువంటి నియోజకవర్గం, బడుగు బలహీన వర్గాల ప్రజలు అనేక ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు కట్టుకొని ఉన్నారు. హైడ్రా భయం కూడా ఉంది. ప్రభుత్వం తరఫున ఏ రకమైన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా వీరికి చెందలేదు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. అధికారంలోకి వచ్చే ముందు అనేకమైన హామీలు ఇచ్చారు. ఆరు గ్యారెంటీల అమలు కూడా ఇంతవరకు వీరికి అందలేదు. కనుక ఈ ఎన్నిక ద్వారా తమ నిరసనను తెలియజేయాలనే సంకేతం ప్రజలు ఇస్తున్నారు. అందుకనే బీఆర్ఎస్ గెలుస్తుందనే సంకేతాలు, సర్వేలు విపరీతంగా బయట చర్చనీయాంశంగా ఉంది. మెజారిటీ మేము బూత్ లెవెల్లో పగడు మందిగా వంద ఓటర్లకు సభ్యుడిని బూత్ కమిటీలు వేసుకోవడం, తర్వాత అన్ని ఏరియా కమిటీలు వేసుకోవడం, ఇన్ఛార్జీలు పెట్టుకోవడం, పకడ్బందీగా మేము డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేశాం. గత ప్రభుత్వం మా ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం చేసింది అని కూడా మేము కంపారిజన్ చేసుకున్నాం. కాబట్టి ప్రజలకు స్పష్టత ఉంది కనుక మంచి మెజార్టీ గెలుస్తామని మేము అనుకుంటున్నాం.
ఈరోజు మాజీ మంత్రి హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టారు సార్. ఆయన మాట్లాడుతూ కేసీఆర్ హయాంలో అగ్రికల్చర్ని డెవలప్ చేస్తే రేవంత్ రెడ్డి గారి హయాంలో గన్ కల్చర్ని తీసుకొస్తున్నారు అని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ లాంటిది కూడా పాస్ చేశారు సార్. ఏదైతే మనకు జేదురుగుట్టలో జరిగిన ఉదంతం ఉందో, కత్తిపోట్లకు సంబంధించిన ఉదంతం ఉందో దాని నేపథ్యంలో అలాగే గన్ కల్చర్కి సంబంధించి ఆయన మాట్లాడారు సార్. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పాలన ఎలా సాగుతుందని మీరు భావిస్తున్నారు సార్?
ఇక ఆయన పాలన ఎట్లా సాగుతుంది అనేది ఆయనే home minister, law and order ఎట్లుందనేది ఇక నడి రోడ్ల మీద కత్తిపోట్లు, గుండాలు, కబ్జాలు, హల్చలు, రౌడీజం ఎట్లా జరుగుతుంది అనేది మనం చూస్తూనే ఉన్నాం. అగ్రికల్చర్ పోయింది, గన్ కల్చర్ వచ్చింది అనేది వాస్తవం. ఆయన ఇంకో శాఖ కూడా మంత్రి ఉండు, మున్సిపల్ శాఖ మంత్రి. యావత్ తెలంగాణలో ఏ మున్సిపాలిటీకైనా పోండి, ఈ హైదరాబాద్లో ఏ బజార్కైనా పోండి, డ్రైనేజీల వ్యవస్థ ఎట్లుంది, చెత్త ఎట్లుంది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఒక చెత్త ముఖ్యమంత్రి, ఒక చెత్త మున్సిపల్ మంత్రిగా రేవంత్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతాడు. ఇంకోటి ఇంకొక ఈ మొనగాడి ఇంకో శాఖ కూడా ఉంది, విద్యుత్ విద్యాశాఖ.
ఆ విద్యాశాఖ పోతే హాస్టల్లో తీరు తెలుస్తుంది, ఎంత దుర్మార్గంగా ఉన్నాయి హాస్టళ్ళు, విద్యా సంస్థలు ఎట్లున్నాయి, యూనివర్సిటీలు ఎట్లున్నాయి, ఫీజు రియంబర్స్మెంట్ లేక మరి విద్యా సంస్థలు మొత్తం తాళాలేసి ఉన్న పరిస్థితి, హాస్టల్లో పురుగులు అన్నాం, ఎంతమంది అనారోగ్యానికి గురవుతున్నారు, హాస్టల్ బిల్డింగ్లు కిరాయి తీసుకున్న వాళ్ళు బిల్డింగ్ల కిరాయిలు ఇవ్వక వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్న తీరు చూస్తే ఇట్లా ఇదే కాదు, ఏ శాఖ చూసినా ఇదే పరిస్థితి ఉంది. కనుక పాల మంత్రులందరూ కూడా అవినీతి పంపకాల కాడ పంచాలు పెట్టుకుంటున్నారు, ఐక్యత లేదు, విపరీతమైనటువంటి మంత్రుల మధ్యన జిల్లాల్లో ఘర్షణలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా పంపకాల కోసం జరుగుతున్న ఘర్షణలే. అధికారుల మీద కూడా కమాండింగ్ లేదు, చెప్పు చేతులు ఎవరు లేరు, విపరీతమైన అవినీతి హెచ్చు పెరిగిపోయింది. కనుక పాలన మీద ఆధిపత్యం లేదు, నాయకుల మధ్యన సఖ్యత లేదు, అవినీతి అనేది విపరీతంగా పెరిగిపోయింది, సంపద సృష్టించలేకపోతున్నారు, డబ్బులు ఖర్చు పెట్టలేకపోతున్నారు. కనుక ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వైఫల్యం చెందిందనేది యావత్ ప్రజానీకం యొక్క అభిప్రాయం. కనీసం ఎరువులు కూడా ఇవ్వలేకపోయారు, పోయిన పంటకు సంబంధించిన బోనస్ కూడా ఇప్పటి వరకు ఇవ్వలే. కనుక ఈ సంక్షేమ అభివృద్ధి పథకాలు పూర్తిగా నిర్వీర్యమై శాంతి భద్రతలు కూడా విఘాతం కలుగుతున్న ఈ సందర్భంలో ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత అనేది పెళ్ళుబుకుతున్న సందర్భంలో జరుగుతున్న ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలనే అభిప్రాయం ప్రజలకు వచ్చింది. అందుకనే భారీ ఎత్తున విజయాన్ని కూడా బీఆర్ఎస్ సాధించబోతారు.
ఇక ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే కొన్ని మితిమీరిన మాటలు మాట్లాడుతున్నారని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు అయితే చెప్తా ఉన్నారు సార్. ఆయన ప్రచారంలో భాగంగా అలాంటి వ్యాఖ్యలను చేయొచ్చా? ఏదైతే కేటీఆర్ గారిని ఉద్దేశించి ముఖ్యంగా కొన్ని మాటలు మాట్లాడుతున్నారో కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కేసీఆర్ గారిని, అలాంటి వ్యాఖ్యలు ఈ ప్రచారంలో భాగంగా మీరు ఎలా చూస్తారు? అలాంటి వ్యాఖ్యలు ఆ ముఖ్యమంత్రి లాంటి స్థాయి ఉన్న వ్యక్తి చేయొచ్చా? దీనిపైన మీ కామెంట్ సార్.
ఆయన ఒక ముఖ్యమంత్రి అని కానీ, ప్రజాస్వామ్యంలో ఉన్నామని కానీ, ఇది ఎన్నిక, ఎన్నికల్లో ఏ రకంగా మాట్లాడాలనే కనీస ఇంగిత జ్ఞానాన్ని కూడా కోల్పోయి మాట్లాడుతున్నారు. ఇదే రేవంత్ నగర్ డివిజన్లో రోడ్ షో సందర్భంగా ఆయన మాట్లాడిన తీరు యావత్ ప్రజలు కూడా ఆశ్చర్యపోయారు. రెండు సంవత్సరాల క్రితం గత మా ప్రభుత్వంలో ఆ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న కేటీఆర్ గారి పైన విమర్శ, మొత్తం చెత్త ఉంది, విపరీతమైన డెంగ్యూ వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి, డ్రైనేజీలు బాగాలేవు, చెత్త తీయడం లేదనే విషయం వస్తే దాని మీద అంటాడు, గతంలో చెత్త ముఖ్యమంత్రి ఉప మంత్రి ఉండే, అది తీసుకొచ్చి చెత్త దగ్గర అంటే ఏం మాట్లాడుతున్నాడు? ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రి, రెండేళ్ళయింది, ఈయనే మున్సిపల్ శాఖ మంత్రి. ఎక్కడ పోయినా చెత్త ఉంది, చెత్త వెత్తడం లేదు, రోడ్డు ఊకడం లేదు, డ్రైనేజీలు క్లీన్ చేయడం లేదు, దోమలు పెరిగిపోయినాయి, దోమల వల్ల విపరీతమైన జ్వరాలు వస్తున్నాయి, ప్రజలు హాస్పిటలైజ్ అవుతున్నారు, ఈ బాధాకరంగా ఉందని ఘోషిస్తుంటే దీన్ని సమాధానం చెప్పని ఈయనే ముఖ్యమంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి ఉన్న ఈయనే రెండేళ్ల నుంచి తను నిర్వహిస్తున్న విధానంలో కేటీఆర్ గారు అనడం ఏంటండి? రెండేళ్ల క్రితం ఉన్న ప్రభుత్వాన్ని మున్సిపల్ శాఖ మంత్రిని ఇప్పుడు అనడం ఏంటండి? సిగ్గనిపించడం లేదా? లేకపోతే జనం ఇట్లా అంట అంటేనే వింటారు, జనం ఇట్లా అనడమే, రేవంత్ రెడ్డి మాట్లాడడమే ప్రజలకు నచ్చుద్దని అనుకుంటున్నామేమో కానీ రేవంత్ రెడ్డి నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అంటే నచ్చిందేమో కానీ నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి మాట్లాడడం ప్రజలకు నచ్చడం లేదు, అసహించుకుంటున్నారు. ఆ అసహ్యమే ఈ ఎన్నికల యొక్క ఫలితం. అందుకనే చీదరించుకుంటున్నారు నిన్ను, నీ భాషని. చేతలు తక్కువ, మాటలు ఎక్కువ. నువ్వు చేసే చెప్పుకునే లేదు. గత ప్రభుత్వం గురించే రెండేళ్ళైనా కూడా ఇంకా మాట్లాడడం అనేది ప్రజలకి నచ్చడం లేదు, జీర్ణించుకోవడం లేదు. దాని ఫలితాన్ని ఈ ఎన్నికలను నువ్వు అనుభవించబోతున్నావు.
ఎమ్మెల్సీ Thakkellapalli Ravindar గారితో Volga News.